3 సెంట్లో మీకు కార్నర్ హౌస్ అండి సేల్ చేస్తున్నారు. వెస్ట్ సౌత్ కార్నర్ హౌస్ అండి, 2 BHK ఇది మీకు సేల్ చేస్తున్నారు. వెస్ట్ ఫేస్ అనమాట, కార్నర్ హౌస్ అండి. మీకు అలాగే హౌస్ ముందరనే మీకు 25 ఫీట్, అలాగే సైడ్కి 30 ఫీట్ రోడ్ వస్తుంది అనమాట. సో చూద్దాం లోపల కొత్త హౌస్ అండి, కార్నర్ హౌస్, కార్ పార్కింగ్, మీకు 3 వాష్రూమ్స్, CCTV camera, ఇకపోతే POP అంతా చేయించారు. ప్రైస్ రివీల్ చేస్తాను, ఇక్కడ వీడియోని స్కిప్ చేయకండి, చాలా మందికి వీడియోని షేర్ చేయండి. ఇకపోతే మనం లోపలికి వెళ్ళి చూద్దాము. 30 x 44 అండి ఇది మీకు 2 BHK అనమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకే. మన లోపల వెళ్ళిపోయి చూద్దాం ఎలా ఏంటి అని చెప్పేసి. చలో అడ్రస్ అండి, అనంతపురం నుంచి కళ్యాణదుర్గం అనమాట రోడ్ ఇది. మీకు సెంట్రల్ స్కూల్ వస్తుంది, సెంట్రల్ స్కూల్ పక్కన మీకు సొంత వస్తుంది. ఇలా స్ట్రైట్కి వెళ్ళాలి, పిల్లిగుండ్ల కాలనీ వస్తుంది. ఆ పిల్లిగుండ్ల కాలనీ దాటి పోవాలన్నమాట. సో ఇదండి హౌస్, మీకు ఫ్రంట్ ఎలివేషన్ లో వస్తుంది అనమాట. మీకు ఇంటి ముందర 25 ఫీట్ రోడ్, అలాగే సైడ్కి మీకు 30 ఫీట్ రోడ్ అండి, కార్నర్ హౌస్ అనమాట. ఇకపోతే మీకు చుట్టుపక్కల హౌసెస్ చూసుకోవచ్చు, బాగా చాలా డెవలప్ అవుతుంది ఇక్కడంతా. మొత్తం అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు బాగా డెవలప్ అవుతుంది ఇక్కడ. ఇకపోతే హౌస్ లోపల ఎలా చూద్దామండి. స్టార్టింగ్ వచ్చి మీకు కార్ పార్కింగ్ చూడండి, ఇంత మీకు కార్ పార్కింగ్ అనమాట. మీకు ఇక్కడ అంతా సైడ్కి ఇలా ఉంటుంది చూడండి. బయట ఎంత బాగా వేపించారో, లుక్ చాలా బాగుంది. ఇకపోతే మీకు ఇక్కడ స్టెప్స్ కింద ఇక్కడ వాష్రూమ్ కూడా వస్తుంది అనమాట, స్టెప్ కింద. మన ఫస్ట్ లోపల ఎలా ఉంది ఏంటి చూద్దాము. వావ్ చూడండి ఎంత బాగుందో POP starting హాల్లోనే. ఎవరైనా ఇంటికి గెస్ట్ వస్తే ఇంప్రెస్ అలా ఉందన్నమాట. చాలా బాగుందండి హాల్ కూడా, తగ్గట్టుగా చాలా బాగా చేయించారు హాల్. POP అండి ఇది, జూమర్ కూడా చేశారు, ఇలా వస్తుంది. ఇకపోతే ఇది హాల్ అండి. మీరు ఇక్కడ టీవీ యూనిట్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు బాగా. ఇక్కడ ఇలా పెద్ద విండోస్ ఉన్నాయి ఇలా అండి. మీకు ఇక్కడ హాల్లోనే 2 విండోస్ ఉన్నాయన్నమాట. ఇకపోతే ఇక్కడ 2 BHK అండి. సో వెస్ట్ ఫేస్ వచ్చేసి మీకు మెయిన్ డోర్ అండి. ఇటువైపు మీకు కార్నర్ అండి, ఇటువైపు మీకు నార్త్ ఫేస్ డోర్ అండి. 2 డోర్స్ ఉన్నాయి. వెస్ట్ ఫేస్ వచ్చేసి మెయిన్ డోరు, నార్త్ కూడా ఉందన్నమాట ఇక్కడ డోర్ అండి. ఇక మీరు ఇదంతా హాల్ అండి, చాలా పెద్దగా ఉంది హాల్ ఇదంతా మీకు. ఇకపోతే కిచెన్ అండి, కిచెన్, దేవుడి గది, ఇలా కిచెన్ కూడా బాగా బాగా స్పేస్ ఉందండి. మీరు డోర్ చేయించుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇది మీకు కిచెన్ అనమాట. కిచెన్ హాల్ చూసాం కదా, ఇక మనం బెడ్రూమ్ చూద్దామండి. ఓకే, హాలు మీకు అక్కడ కిచెన్, ఇటువైపు మీకు 2 BHK అండి. మీకు వాష్రూమ్ సపరేట్గా ఇక్కడ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి POP design చాలా బాగా చేయించారు. ఇది మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, ఇలా వస్తుంది మీకు చిల్డ్రన్ బెడ్రూము. కాకపోతే మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. వావ్ చాలా బాగా చేయించారండి. సో ఇది మీకు మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్ అండి. సో మీకు ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది ఈ డోర్ బ్యాక్ సైడ్.
వాష్రూమ్ కూడా బాగా పెద్దగా ఉంది. ఇలా అండి, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. సో పైన కూడా ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. ఈవినింగ్ మార్నింగ్ చాలా బాగుంటుందండి. వావ్, చూసారా, చుట్టూ హౌసెస్ ఉన్నాయండి. కళ్యాణదుర్గం రోడ్ అనమాట ఇదంతా. మీకు తెలిసిందే, బాగా డెవలప్ అవుతున్న ఏరియా ఇదంతా. సో ఇది ఫ్రెండ్స్ అయితే మొత్తానికి 3 సెంట్లలో west face north face door ఉన్న హౌస్ అండి, 2 BHK అనమాట. సో పిఓపి అయితే మీరు చేపించి ఇచ్చారండి. పిఓపితో కలిపి మీకు 62 lakhs అనమాట. ఓకే, ఇకపోతే మీకు వాల్ పేపర్స్ అలాగే వుడ్ వర్క్ కావాలంటే 3 lakhs extra అవుతుంది. అప్పుడు మీకు 65 lakhs అవుతుంది అనమాట. నెగోషియబుల్ ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు పిలుచుకొచ్చి మీకు నీట్గా చూపిస్తారండి. అడ్రస్, మీ లొకేషన్, ఇల్లు అంటే బాగా నీట్గా చూపిస్తారు. మీరు నచ్చితే మీరు తీసేసుకోవచ్చండి. డైరెక్ట్గా మీరు ఓనర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోండి. ఓకే, ఇప్పుడు నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.